శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి అయితే వచ్చినాం. బేతంచెర్ల గ్రామం, మా మండలము తెలీదు అంతగా, కిందికి పోయి కనుక్కొని చెప్తాను. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులు కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి సొరకాయలు. మా వాళ్ళు <laughs> ఫస్ట్ చెట్టుకు సొరకాయలు అట్ట అన్నారు, కానీ ఆడ తీగ ఎండిపోయింది. కానీ చిన్ని చిన్ని సొరకాయలు ఎంత బాగా గుత్తులు గుత్తులు ఉన్నాయో. ఇంకా పోతే మా శైలు, ఇంకా అందరిది అదే పరిస్థితి. వాళ్ళైతే ఇంకా నిద్రపోయి లేచి పరుగో పరుగని కిందికి పరిగెత్తినారు. ఆ రోడ్డు బాగానే దొలిపించి బాగా దొలుతారే. మన శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం చూడండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్, ఇది స్వామివారి టెంపుల్. ఇప్పుడు ప్రస్తుతం అయితే గుడి నిర్మాణం కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతా ఉంది. చూడండి, చుట్టూ కొండల మధ్యలో శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి వారు నూతన ధ్వజస్తంభం అండి ఇది. అది భిన్నమైన ధ్వజస్తంభం. పోతే మా అవ్వ, మా రాము నిద్రపోయి ఇప్పుడే లేచింది, దర్శనం చేసుకొని. దంపతులు కోతులు బాగా కూర్చున్నాయి వెనకల. అంతే నిద్రపోయినారులే. ఆ వీడియో ఉంది చూడు, బీభత్సంగా ఉంది. నేను అనుకోలే బా, నాదెవరు తీలే, నాదెవరు తీలే కదా. ఎంత మంచిది అనుకున్నావు నిద్రపోతా అంటే, ఎంత అందంగా ఉన్నావో నువ్వు. అది పెడతా చూడు యూట్యూబ్ లో. ఆ నన్ను
నీదేంది title?
Tharun king of the world. ఇంకా లక్ష్మీనరసింహ మేడం వీళ్ళంతా దర్శనాలు చేసుకున్నారు. ఇంకా అన్ని ఏమున్నాయని చూస్తున్నారు. అమ్మవారు లక్ష్మీదేవి తెలుగు దేవి విలువలు ఆడిపోయి.
అమ్మవారు లక్ష్మీదేవి. ఇది
గుద్దండి అటనే.
చూడు, అదే పనే తీసుకున్నారు కదా దేవి. ఇక్కడ కోనేరు కూడా ఉంది శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో. అయితే ప్రస్తుతం నీటి శాతం లేనందువలన ఇక్కడ నీరైతే లేదు. మామూలుగా అయితే ఇక్కడ జలపాతంలా నీరైతే వస్తూనే ఉంటుంది. ఇక్కడ నుంచి యాగంటి మనకు అతి చాలా దగ్గరే, కేవలం 12 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం. ఇప్పుడు మా వాళ్ళు అదే డిస్కషన్ చేసుకుంటున్నారు. మరి కొద్దిసేపట్లో యాగంటికి పోతే పోవచ్చు, లేదు ఇంటికి అంటే ఇంటికి బయలుదేరుతామండి.
వీడియో చూశారు కదా ఫుల్గా ఎంత బాగుందో లక్ష్మీనరసింహస్వామి గుడి. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి తప్పకుండా వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకొని, ఇక్కడి నుంచి యాగంటి కేవలం అతి దగ్గరలోనే ఉంటుందండి. కేవలం 12 కిలోమీటర్లు మాత్రమే. మీరు కూడా ఈజీగా మీ ఫ్యామిలీతో అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.